పాకిస్తాన్లో ఎలక్షన్స్ ముగిశాయి. కానీ ఇవాళ ప్రపంచమంతా కూడా పాకిస్తాన్ ఎలక్షన్స్ ఇంకా ఎలా చెప్పాలంటే ఒక కామెడీ సినిమాను చూసినట్టుగా మాట్లాడుకుంటున్నారు. అంటే ప్రపంచంలో ఒక దేశములో ఎలక్షన్స్ ఎలా జరగకూడదో మీకు సరిగ్గా పాకిస్తాన్లో అదే విధంగా, అంటే ఎంత దారుణము అంటే మాటల్లో చెప్పలేమండి. చూడండి, మామూలుగా మన భారతదేశంలో ఎలక్షన్స్ అన్నప్పుడు ఏదో ఒక పెద్ద పండుగ వాతావరణం కనిపిస్తుంది. అంటే ర్యాలీలు అంటారు, ప్రాపగెండా, మీకు ఎప్పుడూ చూడని ఎంపీలు, ఎమ్మెల్యేలు. ఇంతకుముందు ఈ వ్యక్తిని నేను చూసిందే లేదే అంటే అతను వచ్చి నాకు ఓట్లు వేయండి, నేను మీకోసం ఎంత కష్టపడ్డాను, ఇలాంటి క్యాంపెయిన్లు, ఇలాంటి ర్యాలీలు ఇవన్నీ మనం చూస్తాం. అందరి దృష్టి కూడా భారత్లో ఎలక్షన్స్ ఎలా నిర్వహిస్తున్నారు, ఎలా జరుగుతున్నాయి, మీకు ఇలా రిగ్గింగ్ అంటారు, మీకు ప్రీ పోల్ రిగ్గింగ్లు ఎక్కడైనా జరిగాయా, అసలు ఈ మిషన్లు కరెక్ట్గానే పనిచేస్తున్నాయా, ఇవన్నీ అందరూ గమనిస్తారు. కానీ పాకిస్తాన్లో మీరు ఎలక్షన్స్ గమనించారనుకోండి, ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అది అక్కడ జరగకూడదండి. అదే వాళ్ళ వరకు ప్రజాస్వామ్యం. ఎంత కామెడీగా ఉందో చూడండి. ప్రజలు ఏంటంటే ఇమ్రాన్ ఖాన్ని వాళ్ళ ప్రధానమంత్రిగా చూడాలి అని చెప్పి వాళ్ళు కోరుకున్నారు. ఇప్పుడు ఒకవేళ నేను పాకిస్తాన్లో ఉన్నాను అనుకోండి, నేను వెళ్ళి ఇమ్రాన్ ఖాన్కే ఓటు వేస్తాను. ఎందుకు? పాకిస్తాన్ ఎదగాలి అంటే తన దేశము ఎదగాలి అని చెప్పి ఏ నాయకుడైతే కోరుకుంటున్నాడో వాడిని ఆ ప్రజలు ఎంచుకుంటారు అని చెప్పి ఒక బిలీఫ్ సిస్టమ్. అలాంటిది ప్రజలు మళ్ళీ ఇమ్రాన్ ఖాన్కే మనం ఓటు వేయాలి, ఇతన్నే ప్రధానమంత్రిగా ఎంచుకోవాలని చెప్పి వాళ్ళు కంకణం కట్టుకొని ఉన్నారు. అంటే ఎలక్షన్స్ వస్తున్నప్పుడే కదండి మీకు ఓటర్ యొక్క వాల్యూ. అంటే ఓటర్ is the king. ప్రతివాడు కూడా ఒక ఓటర్ని గౌరవిస్తాడు. ఎలక్షన్స్ అయిపోయిన తరువాత వాళ్ళని తన్ని తగలేస్తారు. దీన్నే మనం ప్రజాస్వామ్యం అని మాట్లాడుతున్నాం. కానీ పాకిస్తాన్లో worst of the worst situation ఏంటంటే ఇమ్రాన్ ఖాన్ ఎలక్షన్స్లోనే పాలు పంచుకోకూడదు. అమెరికా నుంచి ఒక ఫోన్ కాల్ వెళ్ళింది, మీరు ఏమైనా చేసుకోండిరా, ఇమ్రాన్ ఖాన్ మాత్రము పాకిస్తాన్ ప్రధానమంత్రిగా ఎన్నుకోబడకూడదు, ప్రజలు కోరుకున్నా కూడా మనకు అనవసరము, ప్రజలకి మనకి సంబంధమే లేదు అని చెప్పి మీకు ఆ కేర్ టేకర్ ప్రభుత్వము, పాకిస్తాన్ ఆర్మీ, ప్రస్తుతము ఉండే మీకు ఎలక్షన్ కమిషన్, సో వీళ్ళు కంకణము కట్టుకొని ఇమ్రాన్ ఖాన్కి ఏకంగా ఏడేళ్లు జైలు శిక్ష. అంటే అతను ఎలక్షన్స్లో పాలు పంచుకోడు. అతను కాదు కదా, అతని భార్య, మూడవ భార్య, ఆవిడకి కూడా ఏడేళ్లు జైలు శిక్ష వేశారండి. అతని సింబల్ బ్యాట్, నువ్వు జైల్లో వెళ్ళి క్రికెట్ ఆడుకోరా అని చెప్పి అతన్ని వీళ్ళు పంపించేశారు. సో దాంతో జైల్లో ఉన్న ఇమ్రాన్ ఖాన్ ఏం చేశాడు, తన మనుషులను అక్కడ నిలబెట్టాడు. ఎంత దారుణం అంటే ఒక్కొక్కళ్ళు కూడా ఇండిపెండెంట్ క్యాండిడేట్గా వెళ్ళి పోటీ చేశారండి. మీకు ఒక దగ్గర మీకు కౌంటింగ్ జరుగుతుంది. ఈ ఇమ్రాన్ ఖాన్కి సంబంధించిన క్యాండిడేట్ ఐదు వేల ఓట్లు మీకు లీడింగ్లో ఉన్నాడు.
సో ఇది గమనించారు, ఇలా కాదు, ఇమ్రాన్ ఖాన్కి సంబంధించిన వాడు గెలవకూడదు. మీకు విత్ ఇన్ అవర్ చూశారనుకోండి, అపోజిషన్లో ఉన్నవాడు లక్ష ఓట్ల ఆధిపత్యంలో ఉన్నాడు అని చెప్పి వార్తలు. ఇది ఎలా జరుగుతుంది? ఐదు వేల ఓట్లు లీడింగ్లో ఉన్నవాడు ఇటువైపు వాడు లక్ష ఓట్ల లీడింగ్లోకి ఎలా వెళతాడు? ప్రతి ఒక్క దగ్గర కూడా ఇదే పరిస్థితి అండి. ఇంకా చెప్పాలంటే ఒక నియోజకవర్గము టోటల్ ఓట్స్ ఎంత అంటే రెండు లక్షల తొంభై మూడు వేల మంది వెళ్ళి అక్కడ టోటల్ ఓటింగ్ కెపాసిటీ అండి. వీళ్ళు టోటల్ కౌంటింగ్ ఎంత చేశారో చెప్పమంటారా? రెండు లక్షల తొంభై నాలుగు వేలు. అంటే ఈ వెయ్యి మంది ఎక్కడి నుంచి వచ్చారు? పూర్తిగా పూర్తిగా మోసం అండి. ఒక కార్టూనిస్ట్ ఒక అద్భుతమైన కార్టూన్ వేశాడు. మేము ఇంతవరకు ఏ యుద్ధములో గెలవలేదు, అలాగే మేము ఇంతవరకు ఏ ఎలక్షన్లోనూ ఓడిపోలేదు. ఎవరు మాట్లాడుతున్నారు? పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు. ఎంత దరిద్రము అంటే పాకిస్తాన్ ఆర్మీ వాడు లిటరల్గా అక్కడ నిలబడి ఇమ్రాన్ ఖాన్ పార్టీకి చెందిన వ్యక్తి నామినేషన్ వెయ్యడానికి పేపర్స్తో వస్తే అక్కడ జీపులో ఉండి వాడిని అక్కడికక్కడ ఎత్తుకొని ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. నువ్వు నామినేషన్ వెయ్యడానికి వీల్లేదు, ఇమ్రాన్ ఖాన్ పార్టీ మీకు ఎక్కడా కూడా ఇలాగ గెలవకూడదు. ఫైనల్గా ఏమైందంటే కొన్ని ప్రాంతాల్లో ప్రజలు మీకు ఇమ్రాన్ ఖాన్కి బ్రహ్మరథం పట్టడం కాదండి, మీకు ఫుల్ మెజారిటీ ఇచ్చేశారు. సో ఇది అనౌన్స్ చేయడానికి మీకు అక్కడ ఎలక్షన్ కమిషనర్ మీకు సికందర్ రాజా అంటారు, ఈయన అనౌన్స్ చేయడానికి బయటకు వస్తున్నాడు. ఇతన్ని అట్లాగే జీపులో కూర్చోబెట్టుకొని ఎవరు ఈ పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఎక్కడికో తీసుకువెళ్ళిపోయారండి. No announcement. ఒకవేళ ఈ బ్యాలెట్ పేపర్ ఉంటుంది కదా, మరి అందులో ఇమ్రాన్ ఖాన్ యొక్క మీకు సింబల్కే కదా ఓటు ఉండాలి. సరే సింబలే లేదండి, బ్యాట్ సింబలే లేదు. మరి వీళ్ళు ఇండివిజువల్ క్యాండిడేట్స్గా నిలబడ్డారు, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, సో వాళ్ళకు ఒక సింబల్ ఉంటుంది కదా. చూడండి, ఒక వ్యక్తి వంకాయ సింబల్ పెట్టుకున్నాడు. ఎందుకు? అక్కడ మీకు ఇలా కాయగూరలు కొనే పరిస్థితి కూడా లేదు, ఇన్ఫ్లేషన్. మీకు ప్రజలు ఒక వంకాయ కూర చేసుకోవడానికి కూడా పాకిస్తాన్లో పరిస్థితి లేదని చెప్పి వంకాయను సింబల్గా పెట్టుకున్నాడు. సో అందరూ ఇతనికి ఓట్లేశారు. ఎందుకు? ఇమ్రాన్ ఖాన్ యొక్క క్యాండిడేట్. మీకు మొత్తము ఆ బ్యాలెట్ పేపర్స్ని అంతా కూడా తగలబెట్టేశారండి. అంటే మీకు ఆ ఫోటోలు చూశారనుకోండి, అరే ఇంత దారుణమా? మీరు మళ్ళీ ఏమంటారు, పాకిస్తాన్ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ అంటారు. పాకిస్తాన్ ఆర్మీ చేస్తున్న ఈ అరాచకాలు మీరు ఎలా చూసినా కూడా ప్రపంచమంతా ఇవాళ ఏంట్రా ఇది, దీన్ని ఎవడైనా ఎలక్షన్స్ అని అంటారా? అసలు ఇక్కడ మీకు ఒక క్యాండిడేట్ని ఎవరైనా ఎంచుకుంటారా? ఇమ్రాన్ ఖాన్ ఇంతలా గెలుస్తూ ఉంటే, ఇంతలా దూసుకుపోతూ ఉంటే నవాజ్ షరీఫ్ గెలుపు పొందేయడం చెప్పి పాకిస్తాన్ ఆర్మీ ప్రకటించడం ఏంటి? నవాజ్ షరీఫ్ మళ్ళీ మన ప్రధానమంత్రి అవ్వడం ఏంటి? ఏంటి లండన్లో పెద్ద విల్లాస్లో ఉంటూ బెంట్లీ కార్లో వీడు పెద్ద పెద్ద షోరూమ్స్లో మీకు సూపర్ మార్కెట్స్లో తిరుగుతూ ఉంటే ఒకప్పుడు సోషల్ మీడియా లేదండి, ఇవాళ అందరూ ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, పాకిస్తాన్ అంతా కూడా సర్క్యులేట్ చేస్తున్నారు. ఏంటి, మనం తినడానికి తిండి లేదు, రోటీలు లేవు, ఒక బండి నడపాలంటే పెట్రోల్ కొనుక్కునే పరిస్థితి లేదు. నువ్వు ఇలాగా నాలుగు కోట్లు ఐదు కోట్ల రూపాయలు విలువ చేసే బెంట్లీ కార్లు వేసుకొని హాయిగా లండన్ వీధుల్లో తిరుగుతూ ఉంటే ఇదంతా మేము చూస్తూ ఉంటామా? ఇవాళ మళ్ళీ నువ్వు పాకిస్తాన్లోకి వచ్చేమంటావు, మీకోసరమే నేను వచ్చాను, ఈ పాకిస్తాన్ని కాపాడడానికోసరమే నేను ఇప్పుడు ఎలక్షన్స్లో పాలు పంచుకుంటున్నాను, నన్నే మళ్ళీ ప్రధానమంత్రిగా ఎంచుకోండి అంటే ఇన్నేళ్ల తరబడి మేము ఇంత కష్టపడుతున్నాం కదరా, అప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు? మా కోసం ఇమ్రాన్ ఖాన్ ఇంతలా పోరాటాలు చేశాడు, వాణ్ణి ఎంచుకుందాము అంటే పాకిస్తాన్ ఆర్మీ నవాజ్ షరీఫ్ కుమ్మక్కైపోయి ఇవాళ మా ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పెట్టి అతని క్యాండిడేట్స్నంతా ఇంత దారుణంగా మీరు మోసము చేసి, హైజాక్ చేసి, కిడ్నాప్ చేసి, వాళ్ళు వాళ్ళు గెలిచిన పేపర్లను అంతా కూడా తగలబెట్టేసి ఫైనల్గా మేమే గెలిచేము అని చెప్పి మీరు అనౌన్స్ చేస్తే పాకిస్తాన్ ప్రజల పరిస్థితి ఏంటి? ఒక్కటే ఫ్రెండ్స్, మనకు భారత్లో ఒక పండుగ వాతావరణం అన్నాను, మీరు పాకిస్తాన్లో ఏం జరుగుతుందో చూడండి. ఇదే ఎలక్షన్స్ టైంలో మీకు ఎనిమిది అతిపెద్ద దాడులండి. ఒక్క బలూచిస్తాన్లో రెండు మేజర్ బ్లాస్ట్లు. అంటే అక్కడ ఫైర్ వర్క్స్ ఎలా ఉంది అంటే తీవ్రవాదులు వచ్చి ఇది ఒక దేశమే కాదు, ఇక్కడ ఒక ఎలక్షన్ అనేది జరగకూడదు, జరిగితే మా రెస్పాన్స్ ఇలాగే ఉంటుంది, ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ముందు మీరు మాకు ఇవ్వాల్సిన కరెంట్ ఇవ్వండి రా, మేము తినడానికి రోటీలు ఇవ్వండి రా, తరువాత మీ ఎలక్షన్స్ చూడండి రా అని చెప్పి ప్రజలు తిరగబడుతూ ఉంటే అప్పుడు కూడా సిగ్గు లేకుండా అమెరికా వాడు చెప్పాడు కదా అని చెప్పి ఈ పాకిస్తాన్ ఆర్మీ నవాజ్ షరీఫ్ని మళ్ళీ ప్రధానమంత్రిగా మేము ఎంచుకోబోతున్నామంటే ప్రజలు ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇంతలాగా కష్టపడి వాళ్లకు నచ్చిన నాయకుడిని ఎంచుకుంటే ఫైనల్ రిజల్ట్ ఏంటండి? వాళ్ళ నాయకుడు జైల్లో ఉన్నాడు, ప్రజల ఓట్లకి ఎటువంటి వాల్యూ లేదు, అమెరికా వాడు ఎవరి పేరు చెప్పాడో వాడినే వీళ్ళు ప్రధానమంత్రి అని అంటున్నారు. సో ఇలాంటి ఒక దరిద్రము రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనము చూస్తున్నాం అనుకోండి. ఎంత ఒక కామెడీ డ్రామా ఇది అంటే మీకు క్యాండిడేట్స్ క్యాండిడేట్స్ని పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఎత్తుకుపోయారండి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఎలక్షన్స్ అయిపోయిన తరువాత వాళ్ళు బయటకు వస్తున్నారు, మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు, మేము నామినేషన్ పేపర్లు వేయలేకపోయాము, పోటీ చేయలేకపోయాము. ఇంత దారుణం ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా అంటే పాకిస్తాన్లో జరిగింది కదా. ఫైనల్గా ఎలక్షన్స్ అన్నప్పుడు పాకిస్తాన్ ఆర్మీ అక్కడ ఉంటారు, వాళ్ళ ప్రజెన్స్లో వాళ్ళు ఎవరిని ఎంచుకుంటారో వాళ్ళే అక్కడ గెలుస్తారు. మీకు ఎటువంటి ఇంటర్నెట్ అక్కర్లేదు, మీకు అక్కడ ఏం జరుగుతుందో ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరమే లేదని చెప్పి పాకిస్తాన్ ఆర్మీ చెప్తుంటే ఇంత దరిద్రమైన ఎలక్షన్స్ ఆ దేశంలో ఎలా జరిగింది? చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి ఈ వార్తలు మీరు కూడా చదివారా? మీరు కూడా నవ్వుకున్నారా? మరి మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.